హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి కాటన్ శారీస్ మేళా జరుగుతుంది కదా, వాటిల్లో పార్ట్గా ఇవాళ ఇంకో పార్ట్ అండి ఇది. శారీ అయితే చాలా బాగుంటాయి. ఇలా వస్తుందండి శారీ, ఓకేనా? దీనికి డ్యామేజ్ ఎక్కడ అంటే పళ్ళులో వచ్చిందండి. ఓకే, ఈ పళ్ళు ముక్క తీసేసినా మనకి శారీకి సరిపోయిందండి. ఇది జెమినీ కాటన్ శారీ అయితే చాలా బాగుంటుందండి. ఓన్లీ 250 మ్యామ్. మినిమం 4 శారీస్ తీసుకోవాలి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఆంధ్ర తెలంగాణకు వచ్చేసరికి 60 రూపీస్ అండి. 4 శారీస్కి 120 రూపీస్ అండి షిప్పింగ్. అదర్ చెన్నై బెంగళూరు అయితే 100 రూపీస్ అండి ఒక్కొక్క 1 కేజీకి. రెడ్ మీద కాంబినేషన్ సూపర్ ఉంది కదా శారీ. కొంచెం పైకి లాక్కు. ఇలా వస్తుందండి, టెంపుల్ టెంపుల్ బోర్డర్ లాగా. శారీ అయితే చాలా బాగుంది. ఓన్లీ 250 మ్యామ్, ఓన్లీ 250 అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. శారీస్ అన్నీ కూడా చాలా చాలా మంచి మంచి శారీస్ వస్తాయి. వీడియోస్లో మీరు చూసి వెంటనే బుక్ చేసుకోండి, తర్వాత అంటే ఉండవు. ఫొటోస్ పెట్టి వదిలేయద్దు దయచేసి. స్కై బ్లూ ఎంత బాగుందండి శారీ, ఎంత బాగుందండి శారీ. Only 250 ma'am, only 250 అండి. ఓపెన్ చేయట్లేదు, ఓపెన్ చేయకపోయినా కూడా ప్రాబ్లం ఏమి ఉండదండి. పెద్ద పెద్ద డ్యామేజెస్ ఏమీ రావు. ఏదైనా వస్తే చిన్న డ్యామేజే వస్తుంది కానీ పెద్ద ఏమీ రాదు. అసలు శారీ కట్టుకోలేనంత డ్యామేజ్ అయితే అసలు రాదండి. ఓకేనా? ఇలా వస్తుంది. చిన్న శారీ చిన్న డ్యామేజ్ అయినా పర్లేదు అనుకుంటే, అడ్జస్ట్ అవుదాం అనుకుంటే పెట్టుకోండి. ఓకే, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. బార్డర్ చూస్తుందండి దీనికి పై జరుపు. ఇలా ఇలా బార్డర్ వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంటుంది. Only 250 ma'am, only 250 ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసేసుకోండి అండి. లేట్ చేస్తే ఉండవండి ఈ శారీస్. 250కి ఏమొస్తుందండి, సరైన జాకెట్ ముక్క రావట్లేదు. ఓకేనా? ఇందులో డ్యామేజీ కానీ నేను ప్రతి వీడియోలో చెప్తున్నానండి, డ్యామేజీ కానీ రెండు ముక్కలు కానీ అలా ఏదైనా రావచ్చు. ఓకే, 199 అండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి.
నువ్వు చూసుకుంటున్నారు రేపు పొద్దున ఫోన్ చేసినారా?
ఏం ఫోన్ చేయలేదు, చేస్తా ఉన్నా చేయలేదు. పైకి చేస్తున్నా ఇంకా ఇంకా సూపర్ ఉందండి sari. Off white and cream colour అండి, ఆఫ్ వైట్ కూడా కాదు, గ్రీన్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా. ఓకేనా? Only 250 ma'am. Sorry, ఇది కాదండి కాస్ట్, సారీ అండి, ఆ కాస్ట్ కాదు, 250 మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి ma'am. Only 250 ma'am. Shipping అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. అసలు 1000కి 4 శారీస్ కమ్మగా ఇంట్లో కూర్చొని బుక్ చేసుకోవచ్చండి, అంత బాగున్నాయి శారీస్. ఓకేనా? చాలా ఎంత పైకి లక్కరా, సూపర్ ఉన్నాయండి. ఓన్లీ 250 మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి అండి. శారీస్ లేట్ అయితే ఉండవు. ఎక్సలెంట్ పీసెస్, మిస్ అవ్వద్దు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. వీడియో అయిపోయేటప్పటికి ఇంకో వీడియోలోకి వచ్చేస్తామండి. వెంట వెంటనే వీడియోస్ చేస్తున్నాం, వెంట వెంటనే వీడియోస్ చేస్తున్నాం కదా అని మీరు పెట్టుకోకుండా ఉండగాకండి. ఎప్పుడు వీడియోలో అప్పుడు, ఎప్పుడు డిజైన్స్ అప్పుడే. ఓకేనా? ఎక్సలెంట్ అండి. శారీస్ అన్నీ కూడా సూపర్ ఉన్నాయండి, మిస్ అవ్వద్దండి. మిస్ అయితే ఒక మంచి ఐటెం మిస్ అయిపోయినట్టే. లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకోసం వస్తాయి. పళ్ళు ఎక్సలెంట్ అండి. ఓన్లీ 250 మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. Only 250 ma'am, only 250 అండి. లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్, మంచి మంచి శారీస్ తీసుకోండి అండి. శారీ ఎంత బాగుందండి చీర, మీరు చెప్పండి ఎంత బాగుందండి శారీ. ఓన్లీ 250 మ్యామ్. అస్సలు మిస్ అవ్వద్దండి. ఐటమ్ అయితే ఎక్సలెంట్ అండి. మిస్ అవ్వారంటే ఈ కాటన్ శారీస్ మేళ అస్సలు మిస్ అయిపోతారండి ఐటమ్. రేపు ఇదే చీర మనం 450, 500 పెట్టి కొనుక్కోవాలండి. శ్రీ ఎస్ఆర్ ఫ్యాషన్లో ప్రజెంట్ అయితే ఇప్పుడు లైవ్ ఇప్పుడు మనకి ఆఫర్లో జరుగుతుంది కాబట్టి సరిపోయింది. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఓకే, ఎంత బాగుందో కదా. స్కై బ్లూ ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి. స్కై బ్లూ ఒకటి, ఎల్లో ఒకటి, ఆరెంజ్ ఒకటి, 3 కలర్స్ ఎక్సలెంట్ అండి. పింక్ ఒకటి. ఈ 4 శారీస్ వచ్చాయండి. 4 శారీస్ కూడా మస్తున్నాయి, మిస్ అవ్వద్దు. 250 మ్యామ్. లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి మ్యామ్. లైక్లు రావట్లేదండి, లైక్ చేయండి అండి. సబ్స్క్రైబ్స్ అంతకంటే రావట్లేదండి. మీకు ఎంత మంచి మంచి శారీస్ ఇస్తున్నప్పుడు, మీకు ఇంత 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 ఆఫర్ ఇస్తున్నప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే కదండి మీకు ఇలాంటి శారీస్ నాకు ఇలా ఇలా పెట్టాలి పెట్టాలి అనిపించిద్ది. సబ్స్క్రైబ్ చేయరండి, పెరగట్లేదండి, అస్సలు పెరగట్లేదు. ఎక్సలెంట్ అండి. అసలు ఈ లైవ్లో ఫటా ఫటా ఎగిరిపోవాలండి శారీస్ అన్నీ కూడా. నిజం చెప్తున్నా, అంత బాగున్నాయి, మిస్ అవ్వద్దు.
టక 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 లెగిస్తేనే శారీస్. మేము ఇంత కష్టపడి చేస్తున్నందుకు ఫలితం కాదండోయ్, శారీస్ అవుతాయి అంతే. ఆఫర్ కదా అందులో. ఓన్లీ 250 అండి, ఓన్లీ 250 అండి. ఎక్సలెంట్ పీసెస్ అండి. సంపంగి కలరు బార్డర్ వచ్చేసరికి మనకి చక్కగా ఇలా బార్డర్ ఇచ్చాడు. ఎంత బాగుందో. డ్యామేజ్ ఎక్కడ ఉంటుందండి అని అనొద్దు. డ్యామేజ్ ఏదైనా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. ఉన్న అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. 250కి ఏమొస్తుందండి శారీ? 250కి ఏమొస్తుందండి శారీ? అయితే ఎక్సలెంట్ అండి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఓకేనా? మిస్ అవ్వద్దండి, అసలు ఐటమ్ అనేది మిస్ అవ్వద్దు. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి. లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకోసం వస్తాయి. ఓకేనా? పింక్కి రెడ్ కలర్ బోర్డర్ అండి, కొత్తగా ఉంది కదా, ఎక్సలెంట్ ఉందండి. లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి. లైక్ చేస్తాను బయట. Thank you ma'am, thank you అండి.